నమస్తే, B six news కి స్వాగతం. నేను సమరత. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం సోలిపేట గ్రామ పంచాయతీ రాముని తండాలో బీర్లా ఫౌండేషన్ సౌజన్యంతో వాటర్ ప్లాంట్ ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మొదటగా గ్రామం రావడం, మా అక్క చెల్లెళ్ళు స్వాగతం పలికిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, గత సంవత్సరమే మనం వాటర్ ప్లాంట్ ఇచ్చినాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ స్కూల్ కానుకో నుండి ఆ బిల్లు ఉండడం వల్ల కొంత కరెంటు వాళ్ళు ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. కానీ అప్పుడు కూడా ఏ గారితో కోప్పడి కరెంటు బిల్లు ఇప్పించాం. ముఖ్యంగా ఈ గ్రామంలో హర్షించదగ్గ విషయం ఏంటంటే, తమ్ముడు పేరు స్వామి మంచి పని చేసిండు, నాకంటే గొప్పోడు. ఎందుకంటే ఏ స్వార్థం లేకుండా రూమ్ మొత్తం కట్టించింది మీ లింగస్వామి. లింగస్వామి అందరికి పరిచయమే కదా, ఆయన కోసం అందరూ సపోర్ట్ల ద్వారా ధన్యవాదాలు చేయాలి. నేను ఫిల్టర్ ఇస్తే ఆయన రూమ్ కట్టించిండు. వీరవ స్వామి నువ్వే కదా పరిచయమే అందరికీ. ఫిల్టర్ ఇస్తే రూమ్ మాత్రం స్వామి కట్టింది కాబట్టి స్వామికి మన ఊరి నుంచి అన్ని అండదండల స్వామివారి ఆశీస్సులు, సేవల ఆశీస్సులు అయితే ఉంటాయి. ఏదైతే లేట్ అయినా కానీ మీ అందరి సమక్షంలో వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసుకున్నాం. ఆ వాటర్ ప్లాంట్ అనేది అప్పుడు నేను ఎమ్మెల్యే కాకముందు చేసిన పని. ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదం వల్ల నిజంగా ఈ తండాలో అన్ని పార్టీల వాళ్ళు కూడా మనకే ఓటేసారు. ఆ రోజు మీరు మాట ఇచ్చారు. వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసినప్పుడు మంచి యాటం కోసి ఏమి ఇస్తున్నారు, సోడా పెట్టి తినిపిస్తున్నారు. కానీ ఇలా ఉట్టినే పంపుతారా లేదా, సోడా తినిపిస్తారు అంతే కదా. అందుకే ఇలా బంద్ పెట్టారు అనుకుంటున్నాను. సరే, మీరు సోడా తినిపించినంత తృప్తి, మీ ప్రేమ ఆప్యాయత ఈ గ్రామంలో మంచి మెజార్టీ ఇచ్చారు. మా బిడ్డ వస్తే మా గ్రామం అభివృద్ధి అని నమ్మి మీరు ఓట్లేసారు కాబట్టి మీ అందరు కూడా అదే నమ్మకంతో పనిచేస్తామని చెప్పి ఏదైతే మీరు కమిటీ హాల్ కమిటీ హాల్ ఖచ్చితంగా ఈ మార్చి బడ్జెట్లో ఒక ఐదు లక్షలు పెట్టి కమిటీ హాల్కు ఒక విడతగా రెండు సార్లు ఐదు ఐదు లక్షలు పెట్టి కమిటీ హాల్ కట్టిస్తానని చెప్పి మాట ఇస్తూ ఈ గ్రామాన్ని ఇంకా కూడా అన్ని విధాలు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే పెద్దలు రాజేశ్వర్ చెప్పినట్టు వేదిక ఉన్న పెద్దలు కూడా ఎప్పటికప్పుడు ఈ మండలం ఉన్న ఉన్న సమస్యల మీద గత పది సంవత్సరాలు తెలంగాణ ఇచ్చినా కూడా మన బతుకులు మారలే. సోనియమ్మ ఏదైతే మనకు మాట ఇచ్చిందో అభయహస్తం ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేసుకోవడం కోసం రెండు రకాల ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఉచిత బస్సు కానీ ఇంప్లిమెంట్ చేసినాం. ఈ రెండు మూడు రోజులలో ఐదు వందలకే గ్యాసు, మీ కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు మన ప్రభుత్వం ఫ్రీ ఇస్తుంది. దానికి కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఈ రెండు మూడు రోజుల్లో తీసుకుంటుంది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా తండాలలో రెండు వందల యూనిట్ల కంటే ఎవరికి ఎక్కువ కరెంటు బిల్లు కాలదు.
అంత పెద్ద ఫ్రిడ్జ్లు ఏసీలు పెట్టుకునే మన ఇండ్లేం కావు కాబట్టి రెండు వందల యూనిట్ల వరకు మనకు వస్తుంది. మీరు ఎవ్వరు కూడా కరెంటు బిల్లు నాకు తెలిసి అయితే రెండు వందల యూనిట్లు దాటి ఖర్చు పెట్టాం కాబట్టి అందరికీ ఇళ్ళకు కూడా కరెంటు ఫ్రీ వస్తుంది. ఎట్లాగో బావుల కాడికి గతంలో ఫ్రీ ఇస్తున్నాం, ఇప్పుడు కూడా బావుల బిల్లు కూడా ఎవరు రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇంకా మున్ముందు మీకు ఇచ్చినటువంటి పెన్షన్ కానీ, రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇండ్లు ఈ గ్రామంలో ఎన్ని అవసరం ఉంటాయని నేను ఇప్పిస్తానని చెప్పి మాట ఇస్తూ, మీ అందరూ ఎన్నుకున్న ప్రభుత్వం ఇది మన ప్రభుత్వం. ప్రజాపాలన ద్వారా ఎవరికే సమస్యలున్నా నా దృష్టికి తీసుకురావచ్చు. గత ఎమ్మెల్యేలు స్పందించిరా లేదా సంబంధం లేదు, మీరు కూడా నా నెంబర్ తీసుకొని ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి. ఈ పదిహేను ఇరవై రోజులనే ఇక్కడ ఇంకొక ఐదు లక్షల సీసీ రోడ్ కూడా శాంక్షన్ చేసి ఒక community hall C C road sanction చేస్తా అని చెప్పి మాట ఇస్తూ, కలిసికట్టుగా ఎట్లయితే ఓట్లు వేసిరో అదే విధంగా పనిచేసుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది. కాబట్టి ఈ మండలాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ మండలం మీద ఎక్కువ దృష్టి పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని మాటిస్తూ, ఇంకా చాలా సమయం ఇలా అసెంబ్లీలో నేను మాట్లా అక్కడ కార్యాచరణ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి సమయం లేనన్నా తొందర వెళ్ళిపోతున్నా. మళ్ళొక్కసారి.